గచ్చిబౌలిలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి పోటీ చేసిన బీజేపీని ఓడించడం అసాధ్యం. Quit Rahul Gandhi, quit Congress party. Rahul Gandhi దేశంలో రెండు జెండాలు ఎగరాలని కోరుకుంటున్నారు. ఆయన రిజర్వేషన్లు రద్దు చేస్తామని అనడం సిగ్గుచేటు. మేము అంబేద్కర్ ఆశయాల సాధన కోసం పాటుపడుతున్నాం. కాంగ్రెస్ పార్టీది రెండు నాలుకల సిద్ధాంతం. బీజేపీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరు.
వందే వందే. అందరికీ నమస్కారం. ఇప్పుడు వరకు కూడా మన జిల్లా అధ్యక్షులు పెంచుకోవడానికి మనం సమావేశం పెట్టుకున్నాం. అవునా కదా? వేదిక పెద్దలందరికీ, రాష్ట్ర జిల్లా నాయకులకు, గౌరవ ప్రజాప్రతినిధులందరూ కూడా నమస్కారం. మీ అందరూ కూడా నమస్కారం. బస్ ఇబ్బంది లేదు కదా? ఏదైనా పాప బయట నుంచి ఇద్దరు వచ్చి మెంబర్షిప్ ఛార్జ్ ఎవరెవరు? మా అరుణక్క, మా రవణ. ఏ రవణ ఇరునా వాళ్ళిద్దరు వాళ్ళు ఇచ్చిపెట్టారు, ఇద్దరు ఖతర్నాకే. వాళ్ళు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా సతాయిస్తారు. సతాయించి స్టార్ట్ చేసారా లేదా? మీరు స్టార్ట్ చేయంటున్నారు. ఇప్పుడు స్టార్ట్ చేస్తారు, పిండుతా ఉంటారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ మెంబర్షిప్ చేయాలి. మన నెంబర్ ఎంత వీళ్ళు మీరు చెప్పద్దు, మీరు ఎవ్వరు మాడద్దు. వీళ్ళు మీకు వాళ్ళకి పోటీ పడుతుంది. ఇప్పుడు ఏ నెంబర్కు మెంబర్షిప్ చేయాలి మీరు చెప్పాలి. వన్ టూ త్రీ అంటే చెప్పాలి. మీరంటే గట్టి చెప్తున్నారు, వాళ్ళు గట్టి చెప్తే చూద్దాం మనం. రెడీయా? పోటీ రెడీ కదా? వీళ్ళు రెడీ లేదంటున్నారు కదా. ఏ రెడీ అని కూడా గట్టి చెప్తలేరు. రెడీయా? చలో వన్ టూ త్రీ అంటే మీరు స్టార్ట్ చేయాలి. కలిసి చెప్పాలి. One two three. బెదిరించినట్టు ఉన్నది. మీరు మెంబర్షిప్ చేస్తారా చేయరా అన్నట్టున్నది. రెండు కొండ విశేషాలు లెఫ్ట్ హ్యాండ్, రవికి స్ట్రైట్ హ్యాండ్. ఈ left leg, right leg, right hand, left hand ఎవరికి రావు టికెట్లు. ఎవరికి వస్తాయి? ఎవరికి వస్తాయి? కమిట్మెంట్ తోని పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకు పక్క టికెట్ వస్తుంది. ఇప్పుడు మెంబర్షిప్, హైయెస్ట్ మెంబర్షిప్ దేనికోసం అంటే మీరు గుర్తుంచుకోండి, కార్పొరేటర్ గెలవాలంటే మీకు మంచి పార్టీ మంచి అవకాశం ఇచ్చింది. మీ డివిజన్లో మీ డివిజన్లో ఒక యాభై వేల ఓట్లు ఉంటే ఒక ముప్పై వేల మందితో మెంబర్షిప్ చేసిరనుకోండి. Membership Bharatiya Janata party membership చేశాక భారతీయ జనతా పార్టీ నాది, ఇది నా పార్టీ అని అనుకుంటారు అనుకోరా? అనుకున్నప్పుడు ఎన్నికలు రాగానే ఏమవుతుంది? ఎవరు ఓటేస్తారు? నా కాంగ్రెస్ వాడు, బీఆర్ఎస్ వాడు పైసలు ఇచ్చినా కూడా ఓటేసినప్పుడు చెట్ వీడు బాగా బలిసి బలిపెట్టి పైసలు ఇచ్చిన, కానీ నా పార్టీ ఏ పార్టీ? భారతీయ జనతా పార్టీ. పువ్వు గుర్తు టక్కన గుర్తుతారు ఓటు.
పక్కా ఇస్తారు. నా పార్టీ నేను మెంబర్షిప్ చేసిన పార్టీ అయినప్పుడు మీ పక్కా ఓటేస్తారు, రాసి పెట్టుకోండి. మరి ఎన్ని పైసలు ఇచ్చినా మనకు ఓటేస్తారు. కాబట్టి మీరు గెలవాలంటే మీరు మెంబర్షిప్ చేసుకోవాలి. మీకు టికెట్ రావాలంటే రంగన్న రేపు చూసుకోడా, రేపు విశ్వేశ్వర గారు చూసుకోరా, రవి చూసుకోరా, దీనిలో మెంబర్షిప్ ఎంత, ఎవరు చేసారు, కష్టపడి అన్ని రిపోర్ట్ వస్తుంది. రిపోర్ట్ పక్కా రిపోర్ట్ వస్తుంది. ఏ పార్టీ ఏ నాయకుడు కష్టపడి మెంబర్షిప్ చేసిండు, ఎవరు పార్టీకి కమిట్మెంట్తో పనిచేస్తున్నారు అని చెప్పి ఆలోచించి టికెట్ ఇస్తారు. ఎవరి కొమ్ము కాస్త టికెట్ రావు. టికెట్ మెంబర్షిప్తో పాటు పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలకు నాయకులకు మాత్రమే పక్క టికెట్ రాసి పెట్టుకోండి. మెంబర్షిప్ హైయెస్ట్ గెలవాలనుకున్న వాళ్ళు మెంబర్షిప్ హైయెస్ట్ చేయించుకోవాలి, ఓట్లు మీకు గ్యారంటీ వస్తుంది. మెంబర్షిప్ జరగాలంటే ఏం చేద్దాం? ప్రజలు మెంబర్షిప్ ఎందుకు ఇవ్వాలి? బీజేపీ మెంబర్షిప్ ఎందుకు ఇవ్వాలి చెప్పండి, ఎవరో ఒకరు చెప్పాలి. అరే నేను పోయి నేను మాట్లాడినా కాబట్టి మెంబర్ నేను చెప్పొద్దా? నా ఇజ్జత్ చేయలేదా మీరు? వాళ్ళకి ఇంత చెప్పి చెప్పి బయటకు పోయాక మీరు మెంబర్షిప్ ఇయ్యరంటారా? దుఃఖం పుడుతుంది. ఏ బండి సంజయ్ చేస్తారు మెంబర్షిప్ బాగానే అంటారు, వాళ్ళు అంటారు అంటారు మనోళ్ళే చాలా మంది అంటారు నన్ను. అంటారా అనరా? అని అనిపిస్తారా? అనిపిస్తారా? ఏ మీ నవ్వు మొక్కలు చూస్తే, మీ జోలు చూస్తే ప్రసక్తి లేను. హైయెస్ట్ మెంబర్షిప్ మీ పక్క అవుతుంది. అట్లా అని చెప్పి పోయి ఇంట్లో చల్లని పండుగ ఇంట్లో పడుకోకూడదు. మళ్ళా రేవంత్ తిరుగురి గల్లీ గల్లీకి గడప గడపకి తిరగాలి. తిరిగి మీ వార్డులో మీ డివిజన్లో మెంబర్షిప్ ఎక్కువ చేస్తే అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. ఇలా ఎందుకు భారతీయ జనతా పార్టీ మెంబర్షిప్ చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో నాకు కొట్లాడేది మనం, కొట్లాడేది మనం, ఈడ అధికారం మనకు రావాలని, మనకు రావాలంటే అధికారం దానికి కొంచెం అటు పడ్డది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్లు ఎవరికి అనుకున్నారు ప్రజలు? మనకే వేయాలనుకున్నారు. కానీ తప్పిపోయి అటు వేసారు. వేసినాక ఏం చేసారు? అప్పుడు బాధ, అబ్బా ఇటు గుద్దాల్సింది గటు గుద్దినారు రా ఓటు, ఈ చెయ్యి గుద్దే అదే పెద్ద భస్మాసుర హస్తమే మన మీద కూర్చున్నది, ఆ పూజిత మంచిగా వికసిస్తున్నారు తెలంగాణ రాష్ట్రం అని చెప్పి ఇప్పుడు బాధపడుతున్నారు. అందుకే బాధపడే ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారు. ఎనిమిది మంది ఎంపీలు అంటే ఒక్క ఎంపీలో ఏడు అసెంబ్లీ స్థానాలు తెలుసా? అన్నింటిలో హైయెస్ట్ ప్రజలు మనదే. కానీ ప్రజలు బాధపడ్డారు. అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ ప్రజలు, అతి తక్కువ సమయంలో కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తూ ప్రజలు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే, అరే కొట్లాడింది భారతీయ జనతా పార్టీ కేసీఆర్ వ్యతిరేకంగా. ప్రజల లోపల ఆలోచన ఉండే కేసీఆర్ ఒక దుర్మార్గుడు, ఒక కుటుంబ పార్టీ, అంటే కుటుంబం కోసం మాత్రమే బతుకుతుడు. ఆయన మంచి ఉండాలి, ఆయన బిడ్డ మంచి ఉండాలి, ఆయన కొడుకు మంచి ఉండాలి, ఆయన అల్లుడు మంచి ఉండాలి, ఆయన సడ్డకు కొడుకు వియ్యకుడు ఆయన మంచి ఉండాలి. నేను మంచి ఉండడానికి ఎన్ని అబద్ధాలైనా ఆడతా, ఎన్ని దుర్మార్గాలైనా చేస్తా, కాబట్టి నాకు అడ్డెవరైనా భారతీయ జనతా పార్టీ నాకు అడ్డున్నది కాబట్టి భారతీయ జనతా పార్టీని మొత్తం అణగదొక్కాలని చెప్పి ఇవాళ మన మీద కక్ష కట్టి అనేక మంది కార్యకర్తలను జైల్లో పెట్టినటువంటి దుర్మార్గుడు కేసీఆర్. అనేక మంది కార్యకర్తలు నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేసి, కమ్యూనిస్ట్ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళ రౌడీకి అలా జైలుకు ఉన్నటువంటి దుర్మార్గుడు కేసీఆర్. అందుకే ఇష్టపెడతామా మన కేసీఆర్? రేవంత్
నేను కూడా ఇక్కడ రెండు సార్లు నిలబడ్డా. మొదటిసారి నిలబడ్డప్పుడు నాకు ఈ ప్రాంతంలో అరవై వేల ఓట్లు మైనస్ వచ్చినాయి. ఈసారి నిలబడ్డప్పుడు అరవై వేల మెజార్టీ వచ్చింది. అదే ముఖము, అదే పేరు, అంతా అదే. ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఈ ప్రాంతంలో వచ్చింది జాతీయవాదం అనేది వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని గెలవాలి, గెలిపించాలి. సరే, నేను గెలిచినా పోయినా, ఢిల్లీకి పోయినాక నేను అందరు బిఎల్ సంతోషి గారు చెప్తున్నా చెప్పుకున్నా లక్ష డెబ్బై వేల ఓట్లతో గెలిచిన గొప్ప చెప్పుకున్నా. మోడీ పేరు, బీజేపీ మీ పేరు వాడుకొని గెలిచిన అంటే శభాష్ అంటారు అనుకున్నా. కానీ వాళ్ళు ఏమన్నారంటే, మా పేరు చెప్పుకొని గెలిస్తే అది నిజమైన గెలుపు కాదు, కార్యకర్తల వల్ల గెలిస్తే అది మీ నిజమైన గెలుపు అన్నారు. అప్పుడు అర్థమైంది నాకు, బీజేపీ అనే పార్టీ మీద నడ్డా గారు ఉంటారు, జాతీయ పార్టీ ఉంటుంది, ఇక్కడ రాష్ట్ర అధ్యక్షులు, తర్వాత జిల్లాల పార్టీ ఉంటుంది, మండల్ లెవెల్ శక్తి కేంద్రాలు, బూత్ అధ్యక్షులు, కార్యకర్తలంతా ఒక త్రికోణం తీరు ఉంటుంది. మనమేమో మా బలమంతా అక్కడ ఉందని మీరు చూపెడుతున్నారు, ఢిల్లీకి వస్తే మా బలమంతా కార్యకర్తలు ఉందని వాళ్ళు చూపెడుతున్నారు. అప్పుడు అర్థమైంది నా గెలుపు నిజమైన గెలుపు కాదు, నా గెలుపు మోడీ పేరు చెప్పుకొని గెలిచిన, మోడీ ఏమో మీ వల్ల గెలవాలని ఉన్నది. అందుకే ఇది చాలా చాలా ముఖ్యం ఈ సభ్యర్థం అనేది. ఇదే పుణ్యాది ఉంటుంది. రేపు రవి యాదవ్ గారు చెప్పినట్టు రేపు ఇరవై ఒక్క మంది కార్పొరేటర్ తప్పనిసరిగా గెలవాలి, ఇరవై ఒక్క మంది కార్పొరేటర్ తప్పనిసరిగా గెలవాలి. దానికి ఇదే పుణ్యాది
వందే వందే. అందరికీ నమస్కారం. ఇప్పటివరకు కూడా మన జిల్లా అధ్యక్షులు
చెప్తాము. మనము దేశానికి కొరకున్నాము, దేశానికి ఈ జాతీయవాదం ఉన్నది పార్టీ అంటే మేము ఒక్కరమే. మీ మనసులో కూడా భారతదేశం మీద ప్రేమ ఉంటే మీ మనసులో తప్పనిసరి మీకు అసలు చాయిసే లేదు.
ఆ కాంగ్రెస్ పార్టీకి పోతారా, లేకుంటే ఈ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పోతారా, లేకుంటే కమ్యూనిస్ట్ పోతారా? అసలు చాయిస్ లేదు. మీరు దేశం మీద ప్రేమ ఉంటే అసలు మీరు బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయాలి. సపోర్ట్ కాదు, మీరు సభ్యత్వం తీసుకోవాలి. ఇంకా రెండు సంఖ్యలు చెప్పి నేను ముగిస్తాను. అన్నిట్ల పెద్ద పార్టీ, పద్దెనిమిది కోట్ల మెంబర్స్ ఉన్న పార్టీ. ఈసారి ఈసారి మనం నాలుగు వందలు వస్తాయనుకుంటే తక్కువ వచ్చినాయి. ఎంతోమంది బాధపడుతుండ్రు, మనం అందరం బాధపడుతుండ్రు. వాళ్ళేమో తొంభై తొమ్మిది వచ్చి వాళ్ళు గెలిచినట్టు సంకలు కొట్టుకుంటున్నారు. కానీ సంఖ్యలు చూస్తే, లేకుంటే మోడీ గారి విధానం చూస్తే, మేము పార్లమెంట్ పోగానే ఇక అయిపోయింది మీ పార్టీ, రాజ్యసభలో లేదు మీ మెజార్టీ, ఆ ఆర్టికల్ త్రీ సెవెంటీ మళ్ళీ తీసుకొస్తాము, మళ్ళీ మీరు ఏమి బిల్లు ప్రవేశపెట్టలేరు, మీరు బలహీనంగా అయిపోయినారు. ఆ సమయంలో వక్ఫ్ బిల్ తెచ్చిండ్రు మోడీ గారు. అంటే నిజమే కదా, డైరెక్షన్ మారలేదు. ఎన్ని ఓట్లు వచ్చినా ఎన్ని సీట్లు వచ్చినా బీజేపీ పార్టీ డైరెక్షన్ మారదు, అదే డైరెక్షన్ అవుతుంది. అదే భయం కాంగ్రెస్ పార్టీ. అయితే సంఖ్యలలో పద్దెనిమిది కోట్ల మెంబర్స్ ఉంటే మనకు ఇంతకు ముందు మనకు ఇరవై రెండు కోట్ల ఓట్లు వచ్చినాయి.